ది మహాభారత యుద్ధంలో పద్నాలుగవ రోజు కర్ణుడు రుద్రావతారుడై రణరంగంలో శత్రుసేనల్ని పరుగులు పెట్టిస్తున్నాడు. ధర్మరాజు నకుల సహదేవుల్ని ఘోర పరాజయుల్ని చేశాడు. తల్లి కుంతీదేవికి ఇచ్చిన మాట కోసం వారిని చంపకుండా వదిలేస్తాడు. కర్ణుడు వీరంగం చూసిన కృష్ణుడు, ఇది సమయం కాదు అర్జున, ఇప్పుడు కర్ణుడు ముందుకెళ్లటం అంటే ఓటమిని ఆహ్వానించటమే అవుతుంది. అది విన్న అర్జునుడు, అవును కృష్ణ, మధ్యాహ్నం భగభగమండే సూర్యుడిలా వెలిగిపోతున్నాడు కర్ణుడు, తన దాటిని ఇప్పుడు ఎదుర్కోవటం కొంచెం ప్రమాదమే అనగా కృష్ణుడు ఘటోత్కచుని యుద్ధానికి పంపిస్తాడు. కౌరవ వీరుల అస్త్రాలు శస్త్రాలు ఒక్కటి కూడా ఘటోత్కచుని ఏమీ చేయలేకపోయాయి. ఘటోత్కచుని అరుపులకు కౌరవ సేనలు మూర్ఛపోయాయి. తన పాదాల కింద పడి వేల మంది మరణిస్తారు. ఇలా అయితే ఘటోత్కచుడు ఒక్కరిని కూడా వదలడని దుర్యోధనుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టగా కర్ణుడు తన శక్తి అస్త్రాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగిస్తాడు. మరణిస్తాడని అర్థమైన ఘటోత్కచుడు తన శరీరాన్ని వందింతలు పెద్దగా చేసుకుని కౌరవ సేనలు ఉన్న చోట కుప్పకూలిపోగా తన భారీ కాయం కింద పడి సుమారు ఒక అక్షౌణి సేన మరణిస్తారు. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియో.